హాయ్ గెస్ట్, నేను మీ బ్లాక్ స్టార్ జయనేంద్ర. మామ కబుర్లు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నా చిన్నప్పుడు, అప్పుడు నేను నాలుగో తరగతి చదువుతున్నాను అనుకుంటా, మామ వాళ్ళ ఊరు వెళ్ళాను. అయితే మామ వాళ్ళ ఊరు ఎదురు అంటే ఉండ ఒక ఇరవై ముప్పై ఇళ్ళు ఉంటాయి. ఆ ఇండ్లు ఎదురే కాలువ ఉంటుంది అనమాట, ఒక పిల్ల కాలువలాగా కాలువ, పంట పొలాల కాలువ. ఆ కాలువలో ఎప్పుడు మేము స్నానాలు చేస్తూ ఉంటాం. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒక చిన్న ఒక వంతెనలాగా ఉంటుంది. ఆ వంతెన మీద నుంచి దూకి చేస్తూ ఉంటాం. అయితే ఆ రోజు మామ కూడా swimming చేస్తున్నాడు, కింద ఉన్నాడు, అంతా బాగానే ఉంది. నేను పైన అదేంటిది అది అదే వంతెన వంతెన మీదకి అప్పటికి మామ అంటానే ఉన్నాడు, అరే అల్లుడు వద్దు వద్దు వద్దు, అది దూకటానికి బాగానే ఉంటుంది, కానీ దూకేటప్పుడు ఆ డ్రిల్స్ మీద కాలు స్లిప్ అయ్యి చేస్తే బొక్కబాళ్ళగా పడి అది తలకాయ అంతా కిందకి నీళ్ళలోకి వెళ్ళిపోయి ఊపిరి ఆడదు, నువ్వు మునిగి వెళ్ళిపోతూ ఉంటావు అని చెప్పాడు. అయినా మనం వినంగా అంతే ఎగ్గిరి దూకే. దూకితే ఏముంది, మా వాళ్ళ దగ్గర తేలా నేను ఎక్కడో వెళ్ళిపోయా అసలు. ఇక దగ్గర దగ్గరగా ఒక మామకి తెలియకుండానే ఒక ఇరవై అడుగుల దూరంలో వెళ్ళిపోయా. వెళ్ళిపోయి ఇక అసలు ఇక నాకు కాళ్ళు అందట్లా, కాలువేమో లోతు ఎక్కువ ఉంది. ఆ రోజు బాగా ఫుల్ వస్తుంది అనమాట వాటరు. అసలు ఎట్లా అంటే రేపల్లె పక్కన పల్లెటూరు అనమాట. అసలు నేను కనీసం హాఫ్ కిలోమీటర్ దాకా వెళ్ళిపోయా. మా మామ మామ అని మునుగుతున్నాను, తేలుతున్నాను, మునుగుతున్నాను. నాకేం ఈత రాదాయా, నాకు ఈత రాదు. ఇక చూసుకో మామ ఏం చేశాడంటే ఇటు పక్కకి లాభం లేదని చెప్పేసి వామ్మ ఈడు అయిపోతాడని చెప్పేసి టక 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 టకమని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి పరిగెత్తుకుంటా అటు వచ్చి కొబ్బరి మట్ట ఒక పెద్దది ఒకటి ఉంటే ఆ కొబ్బరి మట్టని ఇట్లా వేసేసి నన్ను పట్టుకోమని చెప్పేసి అట్ట పట్టుకొని ఎట్టగొట్ట ఒడ్డుకు లాగాడు. అమ్మో, ఎటైనా మామ నన్ను చాలాసార్లు కాపాడాడండి ఈ విషయంలో. అంటే కాలువకు సంబంధించి చాలాసార్లు కాపాడాడు. తర్వాత రైల్వే స్టేషన్లో ఒక చిన్న ఇది జరిగింది, అది కూడా చెప్తాను ఈసారి. కానీ మామ నాకు ఈత నేర్పాడండి, swimming నేర్పాడు. నాకు అది చాలా సంతోషం. మనకి ఏదైనా నేర్పినప్పుడు ఆ గురువుల్ని ఎప్పటికైనా గుర్తుపెట్టుకుంటాం. ఉదాహరణకి కారు డ్రైవింగ్ ఎవరైనా నేర్పారనుకోండి, నేర్పుకుంటాం. ఇప్పుడు నాకు కృష్ణన్న అని చెప్పేసి కార్ డ్రైవింగ్ ఆయన చూపించాడు అంతే, కానీ ఆయన గురువు అంతే నాకు. I love కృష్ణన్న, thank you so much. Car driving అంటే నాకు కృష్ణన్నే గుర్తొస్తాడు. అలాగే swimming ఈత అంటే నాకు మా మామయ్య గుర్తొస్తాడు. ఇక క్రికెట్ అంటే <laughs> సచిన్ టెండూల్కర్. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికి ఉంటుంది అనమాట, అట్లా అనమాట. సో thank you మావా, లవ్ you మావా.